రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way two news app.
తేదీ జూలై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు, వారం గురువారం. తిథి త్రయోదశి ఉదయం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు మరియు చతుర్దశి తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. నక్షత్రం మృగశిర నక్షత్రం రాత్రి మూడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాల నుండి పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఒక్క నిమిషం నుండి పది గంటల యాభై మూడు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల పద్నాలుగు నిమిషాల నుండి నాలుగు గంటల ఆరు నిమిషాల వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. మీ ఆలోచనలకు కార్యరూపాన్ని ఇస్తారు. వివాదాస్పద అంశాలను పరిష్కరించుకోగలుగుతారు. ఆర్థిక ప్రయోజనాలను సాధించుకోవడానికి గాను మీరు చేసే నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. మేషరాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. Vrushaba Rasi. మీ అంచనాలు నిజమవుతాయి. క్రమశిక్షణ లోపించకుండా జాగ్రత్తలు వహించండి. మనస్సు విశ్రాంతిని కోరుకుంటుంది. అయితే పరిస్థితులు అందుకు సహకరించవు. ఆత్మీయులతో విభేదాలు వస్తాయి. వృషభ రాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. దీర్ఘాలోచనల వల్ల ప్రయోజనముండదు. సన్నిహిత మిత్ర బృందంతో కలిసి ప్రయాణాలు చేస్తారు. స్థిరత్వం, ధైర్యం వలన అనుకూల ఫలితాలను సాధిస్తారు. ఆర్థిక వ్యవహారాల్లో పురోగతిని సాధిస్తారు. మిథున రాశివారు త్రిశూల్ను ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. Karkataka Rasi. నూతన పెట్టుబడులకు అనుకూలమైన కాలం. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. ఇంటా బయట మీ మాటే చెల్లుబాటు కాగలదు. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. కర్కాటక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Simha Rasi. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు వింటారు. జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. భూముల క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. సింహరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. ముఖ్యమైన వ్యవహారాల్లో ఎదురైన ఆటంకాలను అధిగమిస్తారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. కన్యారాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi.
నూతన పెట్టుబడుల విషయంలో నిదానం అవసరం. ఆరోగ్యం కొంత నలతగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. కొన్ని అవకాశాలు అనుకోకుండా లభిస్తాయి. తులారాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. విలువైన వస్తువులను, ఆభరణాలను కొనుగోలు చేస్తారు. పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. కోర్టు కేసులు పరిష్కార దశకు చేరుకుంటాయి. ఆకస్మిక ప్రయాణాలు కలిసి వస్తాయి. వృశ్చిక రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శుభదాయకం. Dhanussu Rasi. సంతాన పురోగతి బాగుంటుంది. వాహన సౌఖ్యం పొందుతారు. నచ్చని విషయాలను నిర్భయంగా వెల్లడిస్తారు. నూతన పెట్టుబడుల్లో తొందరపాటు వద్దు. గృహం కొనుగోలు యత్నాలు ఆచరణలో పెడతారు. ధనుస్సు రాశివారు తెల్లజిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Makara Rasi. స్థలాలు, వాహనాలు కొనుగోలు చేస్తారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. స్పెక్యులేషన్ లాభిస్తుంది. సభలు, సమావేశాల్లో పాల్గొంటారు. ఉద్యోగులకు స్థానమార్పుల సూచన గోచరిస్తోంది. మకర రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. ఆర్థికంగా లోటు ఉండదు. అయినప్పటికీ ధనం సంపాదించాలంటే విదేశాలకు వెళ్లాల్సిందేనన్న భావనలు దృఢపడతాయి. కుటుంబంలోని ఐకమత్యం మానసిక ప్రశాంతతను ఇస్తుంది. కుంభరాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. ప్రజా సంబంధాలు అధికంగా ఉన్నటువంటి వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల పరంగా మీ స్థాయి యథాతథంగా ఉంటుంది. చేతికి అందివచ్చిన చిన్న అవకాశాలను కూడా చేజార్చుకోరు. మీనరాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.